Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. 2025 TIS update నందు చాలా ముఖ్యమైన సూచనలు. మరి ఈ సూచనలు కానీ మీరు గమనించినట్టయితే సమస్యలను మనం అధిగమించవచ్చు. అవి ఏదో చూద్దాం. టిస్ నందు చాలామంది బేసిక్ డీటెయిల్స్ ఎంటర్ చేసే సందర్భంలో హెల్త్ కార్డ్స్ నందు పేరెంట్స్ మరియు స్పౌజ్కి సంబంధించి డిసీజ్ టైప్ నందు కొన్ని డిసీజెస్ కనిపించడం లేదని అంటున్నారు. అక్కడ ఏమైతే డిసీజెస్ డిస్ప్లే అవుతున్నాయో అవి ఉన్న వారికి మాత్రమే వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. అవి కాకుండా మిగిలిన డిసీజెస్కు ఏ విధమైన ఎగ్జామ్షన్ లేనందున ఆ లిస్టులో పేర్కొన్నవి కాకుండా వేరే ఏమైనా డిసీజెస్ ఉన్నవారు నన్ను పెట్టాలి. పేరెంట్స్కి ఏ విధమైన డిసీజెస్ ఉన్నా ఎగ్జామ్షన్ లేదు. కావున పేరెంట్స్ దగ్గర డిసీజ్ టైపులు ఏ విధమైన డిసీజెస్ డిస్ప్లే కావు. స్పౌజ్కి మెంటలీ రిటార్డెడ్ అనే ఒకే ఒక ఎగ్జామ్షన్ మాత్రమే ఉంది. చిల్డ్రన్స్కి ఉన్న డిసీజెస్ అక్కడ డిస్ప్లే అవుతున్నాయి. ఇవి అందరూ గమనించి హెల్త్ కార్డ్స్లో డేటా అప్డేట్ చేసుకోవాలను. కొంతమంది టిస్ నందు డేటా ఎంట్రీ చేసే సందర్భంలో కింద ఉన్న ఎడిట్ బటన్ నొక్కకుండా డైరెక్ట్గా విండో ఓపెన్ చేసి విండోలో డేటా ఎంట్రీ చేసి సేవ్ చేస్తున్నారు. అలాంటి సందర్భంలో డేటా ఆల్రెడీ సబ్మిటెడ్ అని పాపప్ డైలాగ్ వస్తుంది. అది కూడా గ్రీన్ కలర్లో ఉండడం వల్ల సక్సెస్ఫుల్గా డేటా సబ్మిట్ అయిందనుకుని నెక్స్ట్ విండోలకు వెళ్తున్నారు. ఆ విధంగా డేటా సబ్మిటెడ్ ఆల్రెడీ అని వచ్చింది అంటే మీరు ప్రస్తుతం ఎంటర్ చేసిన డేటా సేవ్ అవ్వలేదు అని అర్థం. డేటా సేవ్ అయితే డీటెయిల్స్ are submitted successfully అనే విధంగా వస్తుంది. మరి ఈ విషయాన్ని గుర్తించి మీరు ఈసారి అప్డేట్ చేసేటప్పుడు, టిస్ అప్డేట్ చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆశిస్తున్నాం. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. Thank you.